ఆ రోజు సాయంత్రం భావని ఒంటరిగా కూర్చుని కిటికీ బయట చూస్తోంది. ఆకాశంలో సూర్యుడు మెల్లగా అస్తమిస్తున్నాడు. అలాగే ఆమె మనసులో కూడా ఎన్నో కలలు, ఆశలు మెల్లగా మసకబారుతున్నాయి. పెళ్లి ఆగిపోతుందేమో, ఈ ఒక్క ఆలోచన ఆమె గుండెల్లో ముల్లులా గుచ్చుకుంటోంది. ఇల్లంతా నిశ్శబ్దం. అమ్మ మాటల్లో ఆనందం లేదు. నాన్న చూపుల్లో ధైర్యం లేదు. ఎందుకంటే ఉదయం వచ్చిన మాటలే కారణం. కట్నం విషయంలో కాస్త పెంచాలి అని అబ్బాయి తరఫు వాళ్లు చెప్పిన మాటలు ఇంటి గోడలమీద ఇంకా మార్మోగుతున్నాయి.
భావనికి ఏడుపు రాలేదు. కాని గుండె మాత్రం బరువెక్కిపోయింది. అతను మంచివాడు, చాలా మంచివాడు. డబ్బు గురించి ఎప్పుడూ మాట్లాడలేదు. తన కలలు, తన బాధ్యతలు మాత్రమే చెప్పాడు. అలాంటి మనిషికి తనవల్ల బాధ కలగకూడదని భావని మనసు కోరుకుంది. అదే సమయంలో ఆమె మనసులో ఒక ప్రశ్న. డబ్బు కోసం నా విలువ తగ్గించుకోవాలా? ప్రేమకు ధర కట్టాలా?
ఆ రాత్రి ఆమెకు నిద్ర రాలేదు. కళ్ళు మూసుకున్నా మనసు ముయ్యలేదు. తెల్లవారింది. భావని అద్దం ముందు నిలబడి తననే తాను చూసుకుంది. ఆ కళ్లలో భయం ఉంది. కాని దానికన్నా ఎక్కువగా ఒక ప్రశ్న ఉంది. నేను తప్పు చేస్తున్నానా? లేదా నా ఆదర్శాలను కాపాడుకుంటున్నానా? అమ్మ దగ్గరకు వెళ్ళింది. అమ్మా, మనకు చేతకాని దానికి ఒప్పుకోవడం అవసరమా అని మెల్లగా అడిగింది. అమ్మ ఏమీ మాట్లాడలేదు. కాని కళ్లలో నీళ్లు తిరిగాయి. నాన్న దగ్గరకు వెళ్ళింది.
నాన్నా, మీ కష్టాన్ని నేనర్థం చేసుకుంటున్నాను. కాని డబ్బుకోసం మన ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టకూడదనిపిస్తోంది. నాన్న మౌనంగా తలవంచాడు. అది ఓడిపోవడం కాదు, కూతురి మాటల్లో నిజముందని ఒప్పుకోవడం. ఆ సాయంత్రం భావని అతనికి ఫోన్ చేసింది. ఆ స్వరం వణికింది. నాకు ఒకటి చెప్పాలి అని ఆగింది. అతను ప్రశాంతంగా అన్నాడు. చెప్పు భావని. ఆమె గుండె మొత్తం మాటల్లోకి తెచ్చింది. నువ్వు మంచివాడివి. నీ ప్రేమ నిజమని నాకు తెలుసు. కాని ఈ కట్నం మాటలు నన్ను చాలా బాధపెడుతున్నాయి. డబ్బుకోసం నా తల్లిదండ్రులు బాధపడడం నేను చూడలేను. అందుకే నువ్వర్థం చేసుకుంటే నేను ముందుకు రాలేను.
నాన్నా, మీ కష్టాన్ని నేనర్థం చేసుకుంటున్నాను. కాని డబ్బుకోసం మన ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టకూడదనిపిస్తోంది. నాన్న మౌనంగా తల వంచాడు. అది ఓడిపోవడం కాదు, కూతురి మాటల్లో నిజం ఉందని ఒప్పుకోవడం. ఆ సాయంత్రం భావని అతనికి ఫోన్ చేసింది. ఆ స్వరం వణికింది.
నాకొకటి చెప్పాలి అని ఆగింది. అతను ప్రశాంతంగా అన్నాడు. చెప్పు భావనీ.
ఆమె గుండె మొత్తం మాటల్లోకి తెచ్చింది. నువ్వు మంచివాడివి. నీ ప్రేమ నిజమని నాకు తెలుసు. కాని ఈ కట్నం మాటలు నన్ను చాలా బాధపడుతున్నాయి. డబ్బుకోసం నా తల్లిదండ్రులు బాధపడ్డం నేను చూడలేను. అందుకే నువ్వర్థం చేసుకుంటే నేను ముందుకు రాలేను. ఆ మాటలు చెప్పిన తర్వాత భావని ఏడవలేదు. కాని గుండె మాత్రం చీలిపోయింది. అతను కొంతసేపు మౌనంగా ఉన్నాడు. ఆ నిశ్శబ్దం భావనికి చాలా పెద్ద శిక్షలా అనిపించింది. చివరికి అతను మాట్లాడాడు. భావని, నువ్వు నా గురించి ఆలోచించావు. నీ తల్లిదండ్రుల గురించి ఆలోచించావు. కాని ముఖ్యంగా నీ విలువల గురించి ఆలోచించావు.
అందుకే నువ్వు నాకింకా ఎక్కువగా నచ్చావు. ఆమె కళ్ళు నిండిపోయాయి. అతను కొనసాగించాడు. నాకు డబ్బు కన్నా నిజమైన మనిషి కావాలి. నువ్వు తీసుకున్న నిర్ణయం తప్పుకాదు. ఒక మాట చెబుతాను. నువ్వు భావని తప్ప ఇంకెవర్నీ పెళ్లిచేసుకోను. ఆ మాటలు భావని మనసులో వెలుగులా పడ్డాయి. కొన్ని రోజుల తర్వాత అబ్బాయి కుటుంబం నుంచే ఫోనొచ్చింది. మాకు కట్నం అవసరం లేదు. పిల్ల మనసే మాకు చాలు. ఆ రోజు భావని కళ్లలో కన్నీళ్లు వచ్చాయి. ఈసారి అవి బాధకి కాదు, గర్వానికి. ఆమె అర్థం చేసుకుంది. డబ్బు ఉండొచ్చు, లేకపోవచ్చు. కాని ఆదర్శాలుంటే మన జీవితం నిలబడుతుంది. అందుకే ఆదర్శాలు ఎందుకు అంటే మనల్ని మనమే కోల్పోకుండా ఉండేందుకు.